త్రిబుల్ ఆర్ తర్వాత NTR దేవరగా హిట్ మెట్టెక్కాడు. రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసిన స్టార్గా రికార్డు క్రియేట్ చేశాడు. కానీ అదే మ్యాన్ ఆఫ్ the masses ఎన్టీఆర్తో కలిసి నాటు డాన్స్ చేసిన రామ్ చరణ్ మాత్రం పాన్ ఇండియా పరీక్షలు రాస్తూనే ఉన్నాడు. ఆచార్య పోయింది, గేమ్ చేంజర్ తన అడ్రస్నే గల్లంతయ్యేలా చేసింది. ఇక బుచ్చిబాబు పెద్ది ఏమైనా వండర్స్ చేస్తుందా, హ్యాట్రిక్ ఫ్లాప్ షాక్స్ని ఇస్తుందా వచ్చే ఏడాది తేలబోతోంది. కట్ చేస్తే ఇలాంటి టైంలో sukumar రంగంలోకి రంగస్థలాన్ని దింపుతున్నాడు. బన్నీ కోసం ఇలాంటి ఓ సేఫ్ ప్రాజెక్టే ప్లాన్ చేసిన sukumar చరణ్తో రంగస్థలం సీక్వెల్ ప్లాన్ చేశాడు. దానికంటే ముందు మరో మూవీ తీయబోతున్న sukumar ఈ రెండు ప్రాజెక్టుల తర్వాత బన్నీకి పుష్ప త్రీని ఆఫర్ చేయబోతున్నాడా? ఎవరికి పాన్ ఇండియా గాయమైనా దాని నుంచి కాపాడేది హిట్ మూవీల సీక్వెలేనా? Have a look.
N T R triple ఆర్లో చరణ్తో screen share చేసుకున్నాడు. గ్లోబల్గా సక్సెస్ని షేర్ చేసుకున్నాడు. నాటు నాటు పాటతో ఆస్కార్ రేంజ్లో ఫోకస్ అయ్యాడు. కట్ చేస్తే తర్వాత దేవర, war టూతో దూసుకెళ్తున్నాడు. దేవరతో రాజమౌళి సెంటిమెంట్నే కాదు, పాన్ ఇండియా లెవెల్లో ఆరు వందల డెబ్బై కోట్ల పండగొచ్చింది. war టూతో నార్త్ ఇండియాలో ఫుల్ పాపులారిటీ దక్కింది. ఫ్యాన్ బేస్ కూడా స్ట్రాంగ్ అయిందని war టూ రిజల్ట్తో తేలింది. కట్ చేస్తే రామ్ చరణ్ మాత్రం పాన్ ఇండియా సంగతి అటుంచితే జస్ట్ హిట్ వస్తే చాలనే పరిస్థితిని ఫేస్ చేస్తున్నాడు. అందుకే పెద్ది మూవీ మీద భారీగా ఆశలు పెట్టుకున్నాడు. ఒకవేళ ఇది హిట్ అయితే ఓకే, లేదంటే హ్యాట్రిక్ ఫ్లాప్స్. తర్వాత ఏంటనే ప్రశ్నకు sukumar నుంచి రెండు సమాధానాలు సిద్ధమవుతున్నాయి. ఆల్రెడీ రామ్ చరణ్ మూవీ కోసం ఓ ప్రాజెక్టు పట్టాలెక్కించబోతున్నాడు sukumar. ఆ తర్వాత రంగస్థలం సీక్వెల్ రంగస్థలం టూ కథని కూడా సిద్ధం చేయిస్తున్నాడు. అసలే పాత కథకే కంటిన్యూషనా, లేదంటే ఆ టైటిల్తో సరికొత్త కథ పాత పాత్రతో చూపిస్తాడా, ఇవి ఇంకా తేలలేదు. కాకపోతే వరుసగా రెండు ప్రాజెక్టులు కన్ఫర్మ్ అయ్యాయి. రంగస్థలం ట్రిబుల్ ఆర్లోనే రామ్ చరణ్ హిట్తో పాటు నటుడిగా ఎదిగాడనిపించుకున్నాడు. కట్ చేస్తే ఇప్పుడు తన ఫేట్ మార్చిన sukumar మేకింగ్లోనే రంగస్థలం సీక్వెల్ చేయబోతున్నాడు. దానికి ముందు మరో మాస్ మూవీకి కమిట్ అయ్యాడు. అది వర్కౌట్ కాకున్నా రంగస్థలం హిట్ కాబట్టి హిట్ మూవీ సీక్వెల్ కూడా హిట్ అయ్యే అవకాశాలున్నాయి. అందుకే సేఫ్ సైడ్ కోసం సీక్వెల్ చేస్తున్నాడు. విచిత్రం ఏంటంటే ఇదే డైరెక్టర్ మరో హీరో బన్నీ కోసం కూడా సేఫ్ సైడ్ కోసం మరో సీక్వెల్ ప్లాన్ చేశాడు. పుష్ప వన్, పుష్ప టూ తర్వాత అట్లీ మేకింగ్లో సూపర్ హీరో మూవీ చేస్తున్న బన్నీకి మరీ భయం వేస్తుందో లేదంటే చరణ్లా తన పరిస్థితి మారకూడదనుకుంటున్నాడో కానీ మొత్తానికి పుష్ప త్రీని sukumar దగ్గర కన్ఫర్మేషన్ తీసుకున్నాడు. రెండు వేల ఇరవై ఏడులో పుష్ప త్రీ పట్టాలెక్కేలా సేఫ్ జోన్ చూసుకుంటున్నాడు. సో అట్లీ మూవీ ఏమాత్రం తేడా కొట్టినా పుష్ప త్రీ వెంటనే తనని ఆదుకుంటుందనేది తన స్ట్రాటజీ కావచ్చు. మొత్తానికి మెగా హీరోల్లో ఒక కెరీర్ బాగుపడాలన్నా మరొక స్టార్ ఫేట్ డైలమాలో పడద్దన్నా సీక్వెల్సే దిక్కు.